హలో నమస్తే. ఈరోజు మటన్ దప్పడం, బెండకాయ దప్పడం, ఆనకాయ దప్పడం ఇలాంటివన్నీ చేసుకుంటారు కదండి. అందులోనే మటన్ దప్పడం చాలామంది తెలిసి ఉంటుంది, కాకుండా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈరోజు మటన్ దప్పడం ఎలా చేయాలో చూద్దామా. ఫస్ట్ ఆయిల్ పెట్టుకోండి. అది వేడయిన తర్వాత షాజీరా, లవంగా వేసి ఉల్లిగడ్డ వేసి బాగా వేగనివ్వండి. వేగనిచ్చాక దాంట్లో ఉప్పు వేయండి. ఎప్పుడు చెప్పినట్టు ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఉప్పు ఎందుకనంటే ఉల్లిగడ్డ తీపిదనం పోవడానికి అనమాట. ఉల్లిగడ్డ తీపిదనం పోతేనే కానీ కర్రీకి మంచి రుచి రాదు. ఉల్లిగడ్డ వేగిన తర్వాత పసుపు వేయండి. పసుపు వేసి అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి కొంచెం ఎక్కువ తింటే ఎక్కువ ఫ్రెష్గా ఉంటే అల్లం వెల్లిపాయ చాలా బాగుంటుందండి. దానివల్ల మంచి టేస్ట్ ఇంకా పెరుగుతుంది అనమాట. ఫ్రెష్ అల్లం వెల్లిపాయ వాడడానికి, పేస్ట్ వాడడానికి ప్రయత్నించండి. తర్వాత అది కొంచెం వేగిన తర్వాత మటన్ వేసుకుందామండి. మటన్ లేతగా ఉంటే చాలా బాగుంటుంది. లేత మటన్ తీసుకుంటే ఎక్కువ విజిల్ రానవసరం లేదు, ఒక మూడు నాలుగు విజిల్ వస్తే సరిపోతుంది. చూడండి, అప్పుడే ఉడికింది, బాగా దగ్గర పడ్డది. ఇప్పుడు కారం వేసుకోండి, సరిపోయేంత కారం. కొంచెం ఇది దప్పడం కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆ కారం వాసన పోయేదాకా ఉంచండి. తర్వాత ఉడకబట్టింది చూడండి, కొంచెం దగ్గర అయింది కూడా. ఇలాంటప్పుడు ఒకసారి ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి మెత్తగా. ఓకే, ఉడికేసింది. దాంట్లో కొంచెం ఎక్స్ట్రా నీళ్ళు పోసుకోండి. నీళ్ళు ఎందుకంటే దప్పడానికి కొంచెం ఎసరు ఉంటేనే బాగుంటుంది కదా. దాంట్లో చింతపండు రసం లైట్గా, మరీ పుల్లగా కాకుండా మరీ ఇదిగా కాకుండా లైట్గా వేసుకోండి. ఇప్పుడు బియ్యపిండి, బియ్యపిండి ఎందుకంటే దప్పడాన్ని కొంచెం చిక్కగా చేయడానికి అనమాట. దీని ఉండలు లేకుండా కలుపుకోండి, ఎక్కడ ఉండలు లేకుండా మంచి ఫైన్ పేస్ట్ లాగా చేసుకోండి. చేసుకున్న తర్వాత అది పక్కన పెట్టుకోండి. ఇది ఎప్పుడైతే ఉడకబట్టిందో అప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటే చేయండి. ఎప్పుడు ఒకటేసారి ఒకటేసారి వేసుకోకండి, ఎందుకంటే చిక్కదనం మనకు సరిపోయిందా లేదా చూసుకుంటా కొంచెం కొంచెం వేసుకోండి. దప్పడానికి ఎంతవరకు సరిపోతుందో అంతవరకే చిక్కదనానికి సంబంధించి కొంచెం కొంచెం వేసుకుంటా మన చిక్కదనం తెలిసిపోతుంది అన్నమాట. మరీ ఎక్కువ ఉండదు, మరీ తక్కువగా ఉండదు. గ్రేవీ కొంచెం మనం తినేటట్టు చూడండి ఎంత మంచిగా ఉందో అది చూసి వేసుకోండి. తర్వాత దింపేటప్పుడు ఒక ఐదు నిమిషాలు అలా ఉడకబట్టిన తర్వాత ధనియా పొడి ధనియా పొడి వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక్క ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఉడికించండి. ఉడికించిన తర్వాత చూడండి ఒకసారి ఎసరు ఎలా వచ్చిందో. ఇంత ఇంతకు మించి ఎక్కువ దప్పడం చేయకండి, ఎందుకంటే చల్లారిపోయిన తర్వాత దగ్గర పడిపోతుంది అనమాట. అలా కాకుండా బియ్యం పిండి పోసిన తర్వాత ఇలా ఉంటే సరిపోతుంది గ్రేవీ. చూసారా, ఇదిగో ఇలా ఉండాలి. ఓకే ఓకే ఇప్పుడు చూసుకోండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న మాట అండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూసేస్తున్నారు. ప్లీజ్ అండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొడితే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. చేస్తారు కదా.